కనుల విందుగా ఘనంగా మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. ఇది జనవరి 13, 2025న ప్రారంభమై ఫిబ్రవరి 26 శివరాత్రి వరకు కొనసాగుతుంది. 45 రోజుల పాటు జరిగే ఈ కుంభమేళాకి జనాలు కోట్లాది సంఖ్యలో చేరుకుంటున్నారు. వివిధ సాంప్రదాయాల వారు, సామాన్యులు, నాగసాధువులు, కల్పవాసులు మరియు అఖాడాల సభ్యులు ఈ కుంభమేళాకి తరలివస్తున్నారు. ఈ కుంభమేళాలో పుణ్యస్నానం ప్రధానమైనది. గంగా, యమున, సరస్వతి సంగమం వద్ద స్నానం చేయడం ప్రత్యేకంగా భావించబడుతుంది. అయితే ఈ 45 రోజుల్లో 6 ముఖ్యమైన తేదీలు ఇంకా పవిత్రమైనవని పండితులు చెబుతున్నారు. ఆ ముఖ్యమైన తేదీల గురించి, దాని వెనుక ఉన్న కథ గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా జనవరి 13వ తారీఖు. ఈ రోజున పుష్య పౌర్ణమి. చంద్రుడు నిండు పౌర్ణమిగా కనిపిస్తాడు. దీనినే కల్పవకాలం ప్రారంభంగా చెబుతారు. ఇదే రోజున మహాకుంభమేళా ప్రారంభమైంది. రెండవ ముఖ్యమైన తేదీ జనవరి 14, మకర సంక్రాంతి రోజు. సూర్యుడు మకర రాశిలోనికి సంక్రమం చేసిన ఈ రోజు అత్యంత పుణ్యకాలంగా ప్రజలు భావిస్తున్నారు. మూడవ ముఖ్యమైన తేదీ జనవరి 29, మౌని అమావాస్య. త్రివేణి సంగమంలో ఇదే రోజున రిషబ్దేవ్ అనే ఋషి మౌనవ్రతం వీడి పుణ్యస్నానం చేసిన తొలి ఋషిగా చెబుతారు. దీని వెనుక ఉన్న పౌరాణిక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రిషబ్దేవ్ జైన మతానికి మొదటి తీర్థకారుడిగా ప్రసిద్ధి. ఆయన రాజ్యాన్ని, సంపదను వదిలి సన్యాసం తీసుకుని ఆధ్యాత్మిక మార్గంలో నడిచారు. సన్యాసి అయిన తరువాత ఆయన 13 సంవత్సరాల పాటు మౌనవ్రతం పాటించారు. ఈ కాలంలో ఆయన దైవధ్యానం మరియు సాధనలో నిమగ్నమై ఉండేవారట. ఆయన మౌనం 13 సంవత్సరాల తరువాత మాఘమాసం అమావాస్య రోజున, అంటే మౌని అమావాస్య రోజునే ముగిసిందట. ఈ రోజు ఆయన తన శిష్యులకు ఉపదేశం ఇవ్వడం ప్రారంభించారు. ఇది జైన మతంలో ఎంతో పవిత్రమైన రోజు. మౌనం నుండి బయటకు వచ్చి రిషబ్దేవ్ అనే ఋషి తన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచారు. ఈ రోజున మౌనం పాటించడం ద్వారా మనసుకు శాంతి, ఆత్మనియంత్రణ మరియు దైవ అనుగ్రహం పొందవచ్చని నమ్ముతారు. రిషబ్దేవ్ అనే ఋషి మౌనం ముగింపు అనేది నిశ్శబ్దంలో ఉన్న శక్తిని మరియు దైవ సంబంధాన్ని సూచిస్తుంది. ఈ రోజున జైనులు మరియు హిందువులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల పాప విముక్తి కలుగుతుందని నమ్ముతారు. ఇప్పుడు నాలుగవ ముఖ్యమైన తేదీ గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి. జ్ఞానదేవత సరస్వతీదేవి జన్మదినం. అలాగే వసంత ఋతుకు స్వాగతం పలికే ఈ రోజున త్రివేణి సంగమంలో స్నానం చేయడం అత్యంత పుణ్యంగా భావిస్తున్నారు. ఐదవ ముఖ్యమైన తేదీ ఫిబ్రవరి 12. ఈ రోజున మాఘ పౌర్ణమి వచ్చింది. గంధర్వులు స్వర్గం నుంచి త్రివేణి సంగమంకి వస్తారని ఈ రోజున చెబుతారు. దాని వెనుకున్న కథ గురించి తెలుసుకుందాం. పౌరాణిక కథ ప్రకారం ఒక గంధర్వుడు తండ్రి ఆజ్ఞలను పాటించక తన పని పట్ల నిర్లక్ష్యం వహించాడు. పితృశాపంతో అతను తన గంధర్వ స్వరూపాన్ని కోల్పోయి భూలోకంలో సాధారణ మనిషిగా జన్మించాడట. తను చేసిన తప్పును తెలుసుకుని పాప విమోచనం కోసం మాఘమాసంలో పవిత్ర నదుల్లో స్నానాలు చేసి పుణ్యకార్యాలు చేయడం ప్రారంభించాడు.
అతను ప్రతిరోజు ఉపవాసం ఉండి దేవతలను ఆరాధించేవాడు. చివరకు మాఘ పౌర్ణమి నాడు పవిత్ర నదిలో స్నానం చేసి విశేషమైన పూజలు నిర్వహించాడట. దానికి ఫలితంగా అతని పాపాలు తొలగిపోయి అతని గంధర్వ స్వరూపం తిరిగి పొందడమే కాకుండా స్వర్గప్రాప్తి కూడా కలిగిందట. అందువలన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర నదుల్లో స్నానం చేసి దానాలు చేసి పూజలు చేయడం ద్వారా స్వర్గప్రాప్తి లభిస్తుందని నమ్ముతారు. ఇక ఆఖరిగా ఫిబ్రవరి 20వ తారీఖు, 26వ తారీఖు మహాశివరాత్రి. ఇదే మహాకుంభమేళాకి ఆఖరి రోజున. ఈ రోజున శివుని తలుచుకుని మహాకుంభమేళాలో స్నానం చేయడం వల్ల అత్యంత పుణ్యం లభిస్తుందని ప్రజలు నమ్ముతారు.